ఒక కుమారుడు తన తల్లిని తీసుకొని ఓ రెస్టారెంటుకు వెళ్ళాడు. తల్లి చాలా వృద్ధురాలు. భోజనాన్ని ఆర్డర్ చేశాడు. భోజనం వచ్చింది. ఆ తల్లి చాలా బలహీనంగా ఉండటం వల్ల ఆహారాన్ని మీద పోసుకొని కింద పోసి కాస్త ఇబ్బందికరంగా తినసాగింది. చుట్టుపక్కల వారు ఆమె తింటున్న తీరును చూసి గుసగుసలాడుకోసాగారు. కానీ ఆ కొడుకు మాత్రం ఏమాత్రం విసుక్కోకుండా ఆమె తినేదాకా కూర్చొని, ఆమె తిన్న తరువాత తనను జాగ్రత్తగా తీసుకువెళ్ళి చేతులు, మొహం శుభ్రం చేసి, ఆమె బట్టలపై పడ్డ పదార్థాలను తుడిచి, తలను ప్రేమగా దువ్వి, బిల్లు కట్టి తల్లిని జాగ్రత్తగా తీసుకొని వెళుతుండగా ఓ వ్యక్తి ఇలా అడిగాడు. బాబూ, నువ్వు ఇక్కడ ఏదో వదిలేసి వెళుతున్నావు చూడు అన్నారు. ఆ అబ్బాయి వెనక్కి తిరిగి చూసుకొని నేను ఏమీ వదిలి వెళ్ళటం లేదే అన్నాడు. ఆ వ్యక్తి నీవు ఎంతో విలువైన విషయాన్ని ఇక్కడ మా కోసం వదిలి వెళుతున్నావు నాయనా. ప్రతి ఒక్కరూ నీలాగే తన తల్లిదండ్రులను చూసుకోవాలి. అసహ్యించుకోకుండా ఓ బిడ్డలా చూసుకోవాలన్న ఓ మంచి సందేశాన్ని మాకు వదిలి వెళుతున్నావు. ఆ కొడుకు నవ్వుతూ అమ్మ నుదుటిని ముద్దాడాడు. భుజాల మీద చేయి వేసి తల్లిని తీసుకువెళ్ళసాగాడు. తల్లిదండ్రులను పసిపిల్లల్లాగా కాపాడుకోవాలి. ముసలితనంలో వారిని అతి జాగ్రత్తగా చూసుకోగలిగిన వారి నిజమైన బిడ్డలు కదా. ఎన్ని జన్మలెత్తితే ఆమె రుణం తీర్చుకోగలను? అమ్మతో సమానమైన పూజ్యులు గాని, దైవం గాని లేదు. తల్లిని మించిన బంధువులు గాని, గురువులు గాని లేరు. ఆకలేసినా, ఆనందం వేసినా, దిగులేసినా, దుఃఖం ముంచుకొచ్చినా పిల్లలకైనా, పిల్లలను కన్న తల్లిదండ్రులకైనా గుర్తొచ్చే పదం అమ్మ. తన కడుపు మాడ్చుకొని పిల్లల కడుపు కోసం ఆరాటపడే అమృతమూర్తి అమ్మ. కనుపాపలాగా కాపాడండి. ఒక్కసారి ఆలోచించండి. నలుగురికి ఇలాంటి సందేశాలు పంపండి. బంధాలు, బాంధవ్యాలను కాపాడుకుందాం. సర్వేజనా సుఖినో భవంతు.